Finally friends, car showroom అయితే మన గేమ్లోకి అయితే ఫైనల్గానైతే వచ్చేసింది. కార్ మరియు tractor showroom అయితే మామూలుగా చూడొచ్చు. అయితే కార్ని అయితే బై చేసుకోవచ్చు. మనం బై చేసుకున్న తర్వాత మనమైతే డెలివరీ కూడా తీసుకోవచ్చు. డెలివరీకి సపరేట్ సెక్షన్ అయితే ఉంటుంది మనకైతే. కార్ మాత్రం new car, Tata car అయితే అదిరిపోయింది. న్యూ వర్షన్, అసలు ఇంకా లాంచ్ కూడా కాదు, లాంచ్ అయింది అంతే. ఇది అయితే ఇంకా మార్కెట్లోకి రాలేదు ఈ కార్ వచ్చేసి. సో అదిరిపోయింది కార్ వచ్చేసి, గేమ్లోకి అయితే ఫాస్ట్గా అయితే వచ్చేసింది. Hello gamers, welcome back to the channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ అయితే? ఫైనల్ ఫ్రెండ్స్, ఇండియన్ దేశీ సిమ్యులేటర్ కా గేమ్లోనైతే ఫ్రెండ్స్ న్యూ అప్డేట్ అయితే రానే వచ్చింది. న్యూ అప్డేట్లో మనకైతే చూడొచ్చు మీరైతే న్యూ హౌస్, హౌస్లో అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి మనకైతే గుర్తే కదా. న్యూ కొత్త రెండు షోరూమ్లు అయితే యాడ్ చేశారు, కార్ షోరూమ్ మరియు tractor showroom అని చెప్పేసి. ఈ రెండు కార్ షో షోరూమ్లు అయితే మీకు నేను చూపిస్తాను, చూడొచ్చు మీరైతే. ఇది వచ్చేసి మన హౌజు. బై the way మీకు ఈ గేమ్ నేమ్ ఏందో కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి నాకైతే. చూడొచ్చు మీరైతే ఈ నేమ్ ఏందో ఒకసారి కామెంట్ అయితే చేయండి మనకైతే. నేను చెప్పాను కానీ ఇదైతే ఒకసారి మీకు తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. లింక్ అయితే డిస్క్రిప్షన్ ఉంటుంది, కావాలంటే డౌన్లోడ్ చేసుకొని మీ గేమ్ని అయితే ఆడొచ్చు. రెండు మనకైతే రెండు షోరూమ్లు అయితే యాడ్ అయితే చేయడం జరిగింది, మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి మన హౌస్. హౌస్ వచ్చిన తర్వాత హౌస్ సైడ్కి మనకైతే కార్ షోరూమ్ అవుతుంది చూడొచ్చు మీరైతే. కార్ షోరూమ్ చాలా పెద్దగా ఉన్నది. పైన ఒక కార్, కింద ఒక కార్, ఒక త్రీ కార్స్ ఏమో ఉన్నాయి అనుకుంటా మేబీ అంతే. నెక్స్ట్ వచ్చేసి దానికి ఆపోజిట్ సైడ్లో చాలా ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే మనకైతే ఇంకొక ఇదవుతున్నది షోరూమ్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకైతే tractor showroom, R K gaming studio ఉన్నది కదా. ఇది వచ్చేసి మన developer number one car showroom అనుకుంటా. ఇదిగోండి సైడ్కి అయితే డెలివరీ ఆప్షన్ అయితే డెలివరీ బూత్ అవుతుంది కదా. ఇదైతే ఇది వచ్చేసి మన క్యారెక్టర్. మనకైతే హౌస్లో ప్రొవైడ్ చేసి ఒక మా జాన్ డియర్ ట్రాక్టర్ని అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇక్కడ మనకి చాలా బంపర్స్ గింపర్స్ అవి అయితే పెట్టుకోవచ్చు మనమైతే. మీ ఇష్టం పెట్టుకుంటే పెట్టుకోండి, లేకుంటే లేదు. కానీ అయితే పెట్టుకునే ఛాన్స్ అయితే మనకైతే ఆప్షన్ అయితే ఉంటుంది. మనకు ఈ యారో గుర్తు ఏదైతుందో ఫ్రెండ్స్ సైడ్కి అయితే మనకు జంపింగ్లో దాన్ని క్లిక్ చేసామనుకోండి, మనమైతే యారో గుర్తు ద్వారా అయితే మనమైతే అది దాన్ని అయితే ఎక్కొచ్చు, ట్రాక్టర్ని ఎక్కి డ్రైవ్ అయితే చేయొచ్చు. ఇప్పుడు యారో గుర్తుని క్లిక్ చేసాను అయితే ఎక్కేసాను నేనైతే. ఇప్పుడు ట్రాక్టర్ని మనం డ్రైవ్ చేయొచ్చు. సేమ్ రియల్ లైఫ్లో మనం ట్రాక్టర్ని అయితే ఎలాగనైతే డ్రైవ్ చేస్తామో ఆ ఫీల్ అయితే వస్తుంది మనకైతే. ఇది అలాగనైతే ఉంటే చూడొచ్చు మీరైతే. ఇప్పుడైతే మనమైతే ఫాస్ట్ ఫాస్ట్ అయితే మీకు చూపిస్తాను అయితే. షోరూమ్ దగ్గర అయితే ఫ్రెండ్స్ మనమైతే సిద్ధు మూసి హౌస్ దగ్గరికి అయితే వెళ్దాం. చూడొచ్చు మీరైతే ఈ హౌస్ వచ్చేసి ఇక్కడ సైడ్ అవుతున్నది. మన tractor వచ్చేసి మొత్తం జంపులు స్టంట్లు కొడుతుంది కదా మొత్తం అయితే చూడొచ్చు. ఈ గేట్ అయితే ఓపెన్ కాదనుకుంటా, మేబీ గేట్ ఓపెన్ కాదు కాబట్టి హౌస్ లోపలికి అయితే వెళ్దాం. సిద్ధు మూసి హౌస్ లోపలికి. ఫేవరెట్ సింగర్, మీకు ఎంతమందికి కూడా ఈ సిద్ధు మూసి అంటే ఇష్టం ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి సిద్ధు మూసి హౌస్ వచ్చేసి ఇది. మనం లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదనుకుంటాను, మేబీ సెక్యూరిటీ ఇష్యూ. ఇదిగోండి మీకు బయట నుంచి చూపించాను అందుకని. ఇప్పుడైతే మనం అయితే షోరూమ్కి అయితే వెళ్ళిపోదాం. షోరూమ్ వచ్చేసి సైడ్కి ఉంది కదా, మీకు చూపించాను ఇప్పుడే. షోరూమ్కి వెళ్ళి మనమైతే రెండు నేనైతే ట్రాక్టర్ని బైక్ని బై చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకైతే. ఫస్ట్ అయితే మనం కార్ షోరూమ్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత అయితే మీకు కార్ని అయితే బై చేసి చూపిస్తాను. మొత్తం ఆటోమేటిక్ గేట్స్ అయితే మనకైతే ఓపెన్ అయిపోతాయి. ఇలా మన ఇండియన్ బైక్ డ్రైవింగ్ త్రీ గేమ్లో కూడా ఇస్తే ఎంత బెటర్గా ఉంటుంది హౌస్కి, బట్ ఇవ్వలేదు. అంటే న్యూ హౌస్ కావచ్చు వచ్చిన హౌస్కి అయితే ఇచ్చింది కానీ పాత హౌస్కి అయితే ఇవ్వలేదు. కొంచెం వెళ్ళే మనకు కూడా గ్లాస్లు కూడా అవిటికి అవి ఆటోమేటిక్గా అయితే ఓపెన్ అయిపోతాయి మనకైతే. ఇది వచ్చేసి షోరూము, అక్కడైతే వెయిటింగ్ హాల్ అవుతున్నది. దీన్ని మనం క్లిక్ చేసామనుకోండి, సైడ్ యారో ఒకటే కార్ ఉంది కాబట్టి మనం బై మీద క్లిక్ చేసామనుకోండి, వెహికల్ పర్చేస్ సక్సెస్ సక్సెస్ఫుల్ అయితే వస్తుంది. మన వెహికల్ వచ్చి సైడ్కి మనకి డెలివరీ బూత్ ఏదైతుందో అక్కడ సైడ్ అయితే మనకి వెళ్ళ వెళ్ళ మనం వెహికల్ వచ్చేసి ఉంటుంది కాబట్టి మీకు ఫస్ట్ అయితే పైన కూడా చూపిస్తాను అయితే. ఇదిగో దీనికి కూడా మనకు గ్లాసెస్ సంబంధించిన డోర్స్ అయితే ఉన్నాయి. పైనుంచి మనం స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళామనుకోండి, ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రెండ్స్ మనకైతే థార్ అయితే ఉంటుంది, మహీంద్రా థార్ మహీంద్రా థార్ మళ్ళీ ఇంకొక స్కార్పియో, రెండు కార్లు అయితే ఉన్నాయి మనకైతే. వీటిని కూడా బై చేయొచ్చు మనమైతే. బై చేసి సైడ్ నుంచి అయితే మనకైతే ఏదైతే లిఫ్ట్ ఉందో ఆ లిఫ్ట్ నుంచి అయితే మనం అయితే కిందకి అయితే దింపచ్చు. బట్ ఇదైతే నేను బై చేయలేదు ఇప్పుడైతే. ఇదైతే మనం ఏదైతే ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన టాటా కార్ ఉందో మేబీ ట్వెల్వ్ ల్యాక్స్ అనుకో, ట్వెల్వ్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్కు కొత్తగా safety feature full safety features ఉంటే మనకైతే ఈ కార్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఇంకా మార్కెట్లో రాలేదు, మార్కెట్లో మేబీ ఫిబ్రవరిలో వస్తుండొచ్చు. ఈ కార్ వచ్చేసి మన ఫైనల్గా మన గేమ్లోకి అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి అసలు మామూలుగా లేదు. దీన్ని చూస్తే ఫ్రెండ్స్ మనం వచ్చేసి టెస్లా కార్ లాగానైతే కొడుతుంది మనకైతే. ఇది టెస్లా కార్ లాగానైతే సూపర్, అంటే డిఫెండర్ లాగానైతే మనకైతే బ్యాక్ లుక్ అవుతున్నది. లోపల కూడా చూడొచ్చు మీరైతే, లోపల కూడా లుక్ వచ్చేసి అదిరిపోయింది మనకు. వచ్చేసి ఫైవ్ సీటర్స్ కార్ అనుకుంటా, ఫైవ్ సీటర్స్ కార్ ఏదైతే ఇది టోటల్లీ ఎక్స్ట్రీమ్ ఫ్యూచర్స్ అయితే వచ్చింది మనకైతే, మామూలుగా లేదు ఈ కార్ వచ్చేసి. కెమెరా యాంగిల్స్ కూడా చూడొచ్చు, చాలా సూపర్గా అవుతున్నాయి. ఇప్పుడు దీన్ని అయితే బయటకు తీద్దాం ఇక మనం కార్ని. ఇది ఫ్రెండ్స్ మనమైతే కార్ని డెలివరీ తీసుకున్నది వీడియోనైతే ఇది. ఇక ఇప్పుడు మనం ట్రాక్టర్ని కూడా తీసుకోవాలా. ట్రాక్టర్ని తీసుకుంటుంటే చూపిస్తా ట్రాక్టర్ది కూడా ఏ ట్రాక్టర్ని బై చేద్దామని. ట్రాక్టర్లో చాలా ఆప్షన్స్ అవుతున్నాయి మనకైతే. ఆ ఆప్షన్స్లో మనకి ఏది నచ్చితే అదైతే తీసుకుందాం మనం. వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, పెయింట్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, అలాయ్ వీల్స్ చేంజ్ చేసుకోవచ్చు, చాలా ఆప్షన్స్ అవుతున్నాయి మనకు వచ్చేసి. నేను వైట్ అయితే పెడుతున్నా చూడండి మీరైతే, వైట్ కలర్ అయితే పెట్టేస్తా. వైట్ అయితే బెటర్ ఆప్షన్ అవుతున్నది. కాకపోతే చూద్దాం ఎలాగనైతున్నది మనం చేసుకోవచ్చు. కాకపోతే ఫ్రెండ్స్ ఎగ్జిట్ అయితే కొట్టేయడం జరిగింది. అయితే అనుకోకుండా ఎగ్జిట్ అయితే కొట్టాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ దేశీ మ్యాప్లోకి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ హౌస్ దగ్గర నుంచి అయితే వస్తుంది. ఇప్పుడైతే మన ట్రాక్టర్ని అయితే తీసుకొని మనమైతే అక్కడ సైడ్కి అయితే వెళ్ళిపోదాం ఇక. ఎందుకంటే మనం ట్రాక్టర్ని బై చేయాలి కాబట్టి ట్రాక్టర్ కొద్దిగా ఫ్రెండ్స్ ఇది మనకు ఎప్పుడైతే మన ట్రాక్టర్ని అయితే ఎక్కువ ట్రాక్టర్ కానీ కార్ కానీ కొద్దిగా ప్రాబ్లం అయితే వస్తుంది. కాకపోతే మీరు ఏమంటే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మీరు ఎక్కారనుకోండి కొద్దిగా తొందరగా ఎక్కుతాడు. రైట్ సైడ్ నుంచి అయితే ఎక్కే ఛాన్స్ లేదు. అందుకోసం మీరు టూ సైడ్స్ అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆపోజిట్గా ఉన్న మనం tractor showroom దగ్గర వచ్చేస్తాం. tractor showroom అయితే మాత్రం చాలా పెద్దగా ఉన్నది, ఘోరంగా పెద్దగా ఉన్నది. చూడొచ్చు మీరైతే, చాలా పెద్దగా ఉన్నది. ఈ tractor showroom వచ్చేసి ఇక్కడికైతే ఉన్నది, చూడొచ్చు మీరైతే. ఇప్పుడైతే దిగిపోయి దింపేసాం మనమైతే. ఇదిగోండి, ఇదైతే tractor showroom. Tractor షోరూంలో మనకైతే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది ఫ్రెండ్స్. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మనమైతే క్లిక్ చేసామనుకోండి త్రిబుల్ టైర్ అది కొంచెం చూడొచ్చు. మహేంద్ర ఉన్నది, మళ్ళీ స్వరాజ్ ఉన్నది, చాలా ట్రాక్టర్స్ అవుతున్నాయి. బట్ నాకు ఈ tractor అయితే నచ్చింది. జాన్ డియర్, మనం తెచ్చిన జాన్ డియర్ ఏదైతే ఉన్నదో అదే కాకపోతే సెకండ్ ఆప్షన్ డీజే సెటప్ అయితే నాకు నచ్చింది కాబట్టి వెహికల్ పర్చేస్ అయితే చేస్తాను. అక్కడ సైడ్కి అయితే మనకైతే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకైతే డాష్ బోర్డ్. ఓకే, ఇప్పుడు మన tractor అయితే ఫైనల్ అయితే వచ్చేసింది. డెలివరీ పొజిషన్, డెలివరీ బూత్ దగ్గరికి అయితే వచ్చేసాం మనమైతే. టోటల్ గ్లాస్ ఫిట్టింగ్ తోటి ఫ్రెండ్స్, ఎక్స్ట్రీమ్ అసలు మామూలుగా లేవు అసలు. గేమ్ మాత్రం అదిరిపోయింది. మీకు ఎలా అనిపించింది ఒకసారి గేమ్ అయిపోయిన తర్వాత అయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఆడే చూడండి మీరైతే, మీకు ఎలా అనిపించిందో. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు ఫ్రెండ్స్, అంటే మీరు ఒకసారి ఆడి చూడండి. అంటే మీకు కొత్త కొత్త గేమ్లు తీసుకొస్తాను కాబట్టి మీకు ఇది కూడా తీసుకొచ్చాను. ఈ గేమ్ నేమ్ వచ్చేసి సీక్రెట్ అయితే పెట్టాను కాబట్టి మీకు తెలుసుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఎంతమంది తెలుస్తుందో నాకు కూడా తెలుసు కదా, ఎంతమంది ఆడున్నారో, ఎంతమంది కొత్తగా ప్లేయర్స్ ఉన్నారో. నేను గేమ్ నేమ్ అయితే చెప్పలేదు చెప్పలేదు కానీ మీరు ఒకసారి కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ గేమ్ని డౌన్లోడ్ చేసుకుంటే మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మళ్ళీ కామెంట్ బాక్స్లో కూడా ఈ గేమ్ లింక్ అయితే ఉంటుంది. ప్లే స్టోర్ ద్వారా అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మనం మీకు ఇది వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకో సైడ్కి ఒక హౌస్ కూడా ఉన్నది, ఆ హౌస్ని అయితే మీకు అయితే నేను చూపిస్తాను ఆగండి. మన క్యారెక్టర్ మాత్రం సూపర్గా అవుతున్నాడు. మన ఒక రియల్ లైఫ్ క్యారెక్టర్ ఎలాగనైతే ఉంటాడో ఆ టైప్లో ఉన్నాడు మనకైతే. మంచిగా వాచ్, షూజు బెటర్ బెటర్గానే అవుతున్నాడు మనకైతే. ఇంకా ఇందులో నైట్ మోడ్ ఇంత చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అవి వచ్చేసి నెక్స్ట్ వీడియో మీకైతే అప్లోడ్ చేస్తాను, పక్కా ఉన్నాయి. కానీ మీరు కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే తప్పకుండా నేనైతే నెక్స్ట్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. లేకపోతే ఇంత మన ఇండియన్ బైక్ డ్రైవింగ్ త్రీ డీ లేకపోతే ఇండియన్ టెఫ్ టవర్ సిమ్యులేటర్ అవి ఆ గేమ్స్ కూడా మీకు అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. దీని మీద రెస్పాన్స్ రాలేదనుకోండి, అదైతే మూవ్ దాంతో అయితే మూవ్ అయిపోతాను ఇక ఏం లేదు. మేఘాలు కూడా చూడొచ్చు అయితే కర్రగా అయిపోయినాయి, వర్షం వచ్చే ఛాన్స్ అవుతున్నది. కాకపోతే వర్షం వచ్చే సీన్ వచ్చేసి నెక్స్ట్ మన next part two next video అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మనోడైతే క్యారెక్టర్ చనిపోయాడు అనుకుంటున్నాను, బట్ చనిపోలేదు. ఇది వచ్చేసి బెటర్ ఆప్షన్. దీంతో ఫార్మింగ్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు స్టార్టింగ్లో చూసే ఉంటారు ఫార్మింగ్ మోడు, దేశీ మోడ్ అని చెప్పేసి. నేను దేశీ మోడ్లోకి అయితే వచ్చాను. ఫార్మింగ్ మోడ్లో మనమైతే ఫార్మింగ్ అయితే చేసుకోవచ్చు, అయితే సూపర్ ఉంటుంది. Okay friends, that is for today. For more video subscribe to our channel. Thank you.